కాలిన గాయాలతో మంచానికే పరిమితమైన మహిళకు 10 ఏళ్ల కుమార్తె చేస్తున్న సేవలపై ETV ఈనాడులో ప్రసారమైన కథనాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం గుండ్ల సింగారానికి చెందిన సలీమా 9 ఏళ్ల క్రితం క్షణికావేశంలో ఒంటికి నిప్పంటించుకోవడంతో తీవ్రంగా కాలిపోయి మంచానికే పరిమితమయ్యారు. కదల్లేని స్థితిలో ఉన్న తల్లికి 10 ఏళ్ల కుమార్తె సపర్యలు చేస్తూ వంట చేసి తినిపించి పాఠశాలకు వెళుతోంది. అమ్మకే అమ్మయింది అనే శీర్షికతో ETV ఈనాడులో ప్రచురితమైన కథనానికి చలించిపోయిన సీఎం ఆమెకు వెంటనే వైద్య సహాయం అందించాలని, కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు. మహిళ పరిస్థితి చూసి చలించిపోయిన సూర్యాపేట జిల్లా కలెక్టర్, డీఎస్పీ సహా పలువురు అధికారులు సలీమా కుటుంబానికి ఆర్థిక సాయం అందించారు.
పేపర్ ఐటమ్ చూసి రావడం జరిగింది. చాలా బాధాకరం. ఆమెకు మా పోలీస్ శాఖ తరఫున ఎలాంటి వైద్యమైనా మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడించి ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ పర్పస్ లో ఏదైనా అవసరమైతే మా పోలీస్ శాఖ ఏది అవసరమైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వ్యక్తిగతంగా వీళ్ళకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా అత్యవసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైతే DM&HO గారితో మాట్లాడి బెటర్ ట్రీట్మెంట్ ఉంటే మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. Thank you.
ఈ రోజు పేపర్లో వచ్చినటువంటి కథనాన్ని ఆధారంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఇక్కడికి రావడం జరిగింది. మా శాఖ ద్వారా ఈ స్పాన్సర్షిప్ అనేటువంటిది ఆర్ఫన్ పిల్లలకి ప్రతి నెల 4,000 చొప్పున మంజూరు చేయడం జరుగుతుంది. వాళ్ళకి 18 సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి నెల 4,000 చొప్పున మంజూరు చేస్తాము. వాళ్ళకి హాస్టల్స్ కానీ ఇంకేదైనా కావాలన్నా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.